ఆ, మానవ సేవయే మాధవ సేవ. మరి నో ఎక్స్పెక్టేషన్, ఓన్లీ యాక్సెప్టెన్స్. భగవంతుడిచ్చిన రెండు చేతులతో దండం పెట్టు, కేవలం ఆకలితో ఉన్న వాళ్ళకు మాత్రం వదిలిపెట్టకుండా అన్నం పెట్టు అనే నానుడి ఈరోజు ఏదైతే Swami Vivekananda Mother Teresa charitable trust ఉందో, మరి నాలుగురు ఎవరైతే ఫౌండర్లు ఉన్నారో, మరి వెనకాతల పద్నాలుగు మంది డైరెక్టర్లు, వీరందరూ కూడా ఈరోజు మరి వెలుగులోకి తీసుకొచ్చిన ఒక విధానం ఏంటంటే వినోద్, మనకు కనబడుతుంది వెనక చూసారా, అది ఏదైతే ఉందో చారిటబుల్ ట్రస్ట్ ఇన్నాళ్ళకి ఒక ఉనికి వచ్చిందని చెప్పాలి, అంటే ఒక కొలిక్కు వచ్చిందని చెప్పాలి. దీని అంతటికి కారణం ఎవరనంటే ఒకటి పురుషులైతే, దీని అంతటికి వెనకాతల నిలబడి ఉన్నదో మహిళామణులు ఎవరైతే మనకు కనబడుతున్నారో ఈ మహిళామణులే మెయిన్ అన్నమాట. వీళ్ళు వెనకాతల తన భర్తలకు ఇచ్చిన ప్రోత్సాహం ఏదైతే ఉందో ఆ పద్నాలుగు మంది మరి వెనకాతల ఉన్న టీము, మరి అందులో మరి నలుగురు ఎవరైతే ఫౌండర్లు ఉన్నారో, మరి బుజ్జి గారు అయితేనేమి, మరి కొయిలాడ శ్రీనివాసరావు గారు అయితేనేమి, అలాగే మరి రాజు గారు అయితేనేమి, మా మరొక రావు గారు అయితేనేమి, ఎవరైతే ఉన్నారో మరి వీరందరూ కూడా ఒక పునాదులుగా ఉండి ఈరోజు ఆ, ఏమీ లేని ఈ యొక్క భూమిలో ఈరోజు ఉన్నతమైన స్థానంలో ఈ తిరుమల నగర్లో మొట్టమొదటి స్లాబ్, రెండోది ఏంటంటే మొట్టమొదటి బిల్డింగ్ కూడా ఈ చారిటబుల్ ట్రస్ట్ అవడమే నిజంగా ఇది ఎంత ఆశీర్వాదకరమో ఎంత దీవెనకరమో ఒకసారి ఆలోచించాలి. ఎవరైనా చెప్పుకోవడానికి ఒక స్టాంప్ ఇక్కడ ఏర్పడింది. ఎలాగనంటే మొట్టమొదటి మేము రాకముందే చారిటబుల్ ట్రస్ట్ ఉందండి, మొట్టమొదటి బిల్డింగ్ మా ఊరికి అదేనండి అని ఈ కాలనీ వాసులు రేపు పొద్దున్న ఎవరైతే మరి ఒకరు ఒకరు రావడానికి మరి రెడీగా ఉన్నారో వారందరూ చెప్పుకోవడానికి ఒక అవకాశం ఇచ్చిన మరి ఈరోజు ఈ బిల్డింగ్ని మరి ఈరోజు నిర్మాణం చేయడానికి కాంట్రాక్టర్లందరూ ఒక భాగం అయితే, మరి కార్మికులందరూ ఒక భాగం అయితే, ఈరోజు మరి మహిళామణులు మరి ప్రత్యేకంగా నిజంగా వీళ్ళే స్ఫూర్తిదాయకంగా ఈరోజు నిలబడి నిజంగా ఆకలి అనే వాడికి అన్నం పెట్టాలన్న ఆలోచనతో ముందుకు వచ్చారు. అట్టువారితో మాట్లాడడానికి ప్రయత్నం చేయడానికి మనం ముందుకు వెళ్దాం. అమ్మ చెప్పండి, ఈరోజు ఆ నిజంగా మీరు ఒక ఉన్నతమైన స్థానాన్ని సంపాదించారు అంటే ఎవరైనా ఎప్పుడైనా ఒక బహుమతి గెలిచినప్పుడు పందెంలో ఆ ఆనందం ఎవరికి పట్టదు. అది చిన్న బహుమతి పెద్ద బహుమతి అని చూడరు, ఆనందం మీరు మీరేమంటారు?
నిజంగా బహుమతి వచ్చినప్పుడు మనకి మనం ఏదైనా ఆట ఆడి బహుమతి గెలిస్తే అదొక ఆనందం. కానీ సాయం అనేది మనం తీసుకుంటేనే తెలుస్తది. ఎందుకంటే మనకి సాయం చేసినోళ్ళు మనకి చెప్పరు. కానీ మనం తీసుకున్నోళ్ళమే మనం చెప్పాలి.
ఉమ్.
తీసుకున్నప్పుడు చెప్పినప్పుడే మనం పది మందికి ఇవ్వగలం.
ఉమ్.
ఆ స్థాయిలో మనం ఆలోచించాలి. అలా ఆలోచించి పెట్టిందే ఈ చారిటబుల్ ట్రస్ట్.
ఉమ్.
ఎందుకంటే మన కష్టంలో ఉన్నప్పుడు మనకు పది మంది సాయం చేశారు.
ఉమ్.
మనం ఇంకో పది మందికి సాయం చేయాలి. ఆస్తులు కూడబెట్టినా ఏది చేసినా అది మన పిల్లల వరకు మన కుటుంబం వరకే జరుగుతది. ఎందుకంటే ఇప్పుడు స్వామి వివేకానంద, మామూలు మదర్ తెరీసా, గాంధీజీ గారు ఈ నెహ్రూ వీళ్ళందరూ ఏంటంటే రాజకీయ నాయకులు వీళ్ళేమి సా- స్వార్థం కొలది రాజకీయాల్లో చేయలేదు, ప్రజల గురించి వచ్చారు, ప్రజల గురించి వచ్చారు, ప్రజల సేవ చేశారు.
Very good.
మేము ప్ర పేద ప్రజల గురించి వచ్చాం. ఎందుకంటే డబ్బుంటే మనం ఏ కార్యక్రమాలు చేసినా అది ఇదవుతుంది. మనం దేన్ని నో ఎక్స్పెక్టేషన్గా మేము రాజకీయాల్లోకి ఎదగడానికి కూడా రాలేదు. మేము మామూలు సేవ గురించే వచ్చాము. మేము ఉన్నంతకాలం ఓ పది మందికి సేవ చేయాలి. మా తదనంతరం మేము ఒక మొక్క విత్తనం వేసాము, మొక్క వచ్చింది. మొక్క వృక్షం అయ్యే వరకే మేము ఉంటాము. వృక్షం అయిన తర్వాత దీన్ని ఎవరు నడిపిస్తారో ఆ భగవంతుడే నిర్ణయిస్తాడు. అందు గురించని మేము వృక్షం వరకు మేము కాపాడుకోవాలి. అది కాపాడే వరకే మా శ్రమ. అందు గురించనే మేము చేస్తున్నాం ఇదే అంతనా.
అంటే చాలా దగ్గర భర్తలు ఏదో చేయాలనుకుంటారు, కానీ కంపల్సరీ భార్యకు అడుగుతారు, ఏ ఏమే ఇది చేయమంటావా వద్దా, మరి నువ్వేమంటావు అని అంటే, మీరు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు కదండి, మరి నాకెందుకు అడగడం, మీరు చేసేయండి అని అంటారు. లేదు లేదు నీ మాట ఏంటో అని చెప్పి మరి ఆలోచన వచ్చి నేను నీ దగ్గరకు వచ్చాను అని అంటారు. భర్తలు కంపల్సరీ అడిగారు, ఎందుకంటే మళ్ళీ లేనిపోని గొడవలు ఏటమ్మా దానికి కూడా మళ్ళీ గొడవలు అని ఇంట్లో పిల్లలు అడుగుతారని. అలాంటిది ఎప్పుడైనా శ్రీనివాస్ గారు అంటే ఇలాంటి విషయాలు మాట్లాడేటప్పుడు మీరు ఏమైనా మాట్లాడతారా?
ఫస్ట్ మా ఆయన గారు జాబ్, చిరంజీవి గారు పార్టీ పెట్టిన వెంటనే ఉద్యోగానికి రిజైన్ చేశారు. అప్పుడు నన్ను అడగలేదు అసలు స్వామి. స్వామి అడగకుండానే రిజైన్ చేసి వచ్చి ఉద్యోగ రాజకీయాల్లో తిరిగారు, అన్ని చేశారు. ఎందుకు నేను అడగలేదంటే ఆ లోటు నాకు నా పిల్లలకి ఎప్పుడు అతను తగ్గించలేదు. ఎందుకంటే నా భార్యని పిల్లల్ని ఎలా చూసుకోవాలో, వాళ్ళకి ఏ టైం స్పెండ్ చేయాలో అతను చేశారు. సేవా కార్యక్రమాలు అతను చేస్తున్నారు కానీ ఆ సేవా కార్యక్రమాలు మేము ఎప్పుడు పాల్గొనే వాళ్ళం కాదు. మేము ఏటో మనకెందుకులే ఆ పట్టించుకునే వాళ్ళం కాదు.
మన మన మనకెందుకులే అనుకున్నారు.
మా కరోనా వచ్చి చిరంజీవి గారు వచ్చి ఇంతమంది వచ్చి ఇంత స్పందించేటప్పటికి అతను చేసే సేవలో చాలా నీతి ఉంది, ఇది ధర్మం అన్నీ. ఎందుకంటే మనం ఒకరు సేవ చేస్తే మన కష్టంలో మన నేను ఎప్పుడు ఫ్యామిలీతోనే గడిపేదాన్ని.
Very good,
ఎందుకు ఈ సేవా కార్యక్రమాలు ఇవన్నీ మనకెందుకు, మన ఫ్యామిలీ ఉంటే మనకి చాలా దన్ను ఉంటుంది, సరిపోతుంది, మన కష్టం వస్తే వాళ్ళే చూసుకుంటారు.
సరిపోద్ది. కామన్గా ఎవరికైనా అటువంటి స్వార్థం ఉంటుందిరా, అందులో మా మహిళలుగా మీకు కంపల్సరీ ఉంటుంది, కానీ దాన్ని మీరు పొందుపరిచారు.
అది అది ఇప్పుడు మనకి కరోనా రావడం వల్ల ఈ మన ఫ్రె ఇతని ఫ్రెండ్షిప్ ఏంటి, ఇతను చేసిన సేవ ఏంటి, అతని మా ఆయన నేను ఎక్కువ గౌరవించాను. అది అది మా ఆయనలో నేను తెలుసుకునేది. డబ్బు బంగారం ఈ రోజు ఒక గంట వెళ్ళి కొనేసి వచ్చేస్తారు, అది ఉన్నా నాకు సంతోషం ఉండదు. కానీ ఇలాంటి సేవలో చూసి పది మంది అమ్మ మీ ఆయన బాగా చేస్తున్నాడు, మీ ఆయన అది చేస్తే నాకు అదే గొప్పతనం, నాకు అదే ఇష్టం. మా ఆయనకి ఎప్పుడు అంటాను, ఓ మొక్క ఇవ్వండి చాలు, ఆ మొక్క పెంచి ఆ మొక్క పువ్వు పూస్తేనే నాకు ఆనందం అనిపిస్తుంది.
Very good.
అది అదే నాకు ఇష్టం. ఇంకా ఈ సేవే మాకు ఇదండి శాశ్వత. ఇంకా అరవై సంవత్సరాల తర్వాత మేము ఏమీ చేయలేము. మనం ఎంత పరిగెట్టాలనుకున్నా ఏం చెయ్యాలనుకున్నా మనం చెయ్యలేము. మన చేతిలో ఉన్నది సేవ. పక్కన్న వాళ్ళకి కొంచెం అన్నం పెట్టాలి, మనం తృప్తిగా ఉండాలి. అంతేగాని ఆస్తులు సంపాదించైతే తృప్తి అనేది రాదండి ఎప్పుడూను.
మీ పేరు చెప్పండి.
నా పేరు సరస్వతి అండి.
రైట్, సరస్వతమ్మ గారు, నలుగురు డైరెక్టర్లో శ్రీనివాస్ గారు ఒక డైరెక్టర్ కదా, మరి మరి శ్రీనివాస్ గారు ఒక ఉన్నతమైన స్థానానికి ఈరోజు పునాదులు వేశారు.
హ్మ్.
కామన్గా ఇలాంటివి ఎమ్మెల్యేలు, ఎంపీలు, లేకపోతే కార్పొరేటర్లు, మంత్రులు వేస్తారు కదా.
హ్మ్.
అలాంటిది ఈరోజు ఒక సిఎస్ఎఫ్ నుంచి రిజైన్ అయ్యి ఈరోజు ఒక ఉన్నతమైన స్థానంలో ఈ నలుగురు డైరెక్టర్లతో పాటు బుజ్జి గారు, మళ్ళీ రావు గారు, మన రాజు గారు అందరితో పాటు మీ ఆయన గారు కూడా అడుగులు వేశారు. దీన్ని ఎలా చూడొచ్చు?
నేను ముందే చెప్పాను కదండీ! ముందు అతనికి ఫ్యామిలీ ఓ పార్ట్ అయితే, ఫ్రెండ్సు అన్ని ఫ్రెండ్స్‌తో తిరుగుతున్నారని మేము అనుకునేవాళ్ళం. కానీ ఇతను సేవల కార్యక్రమాల్లో తిరిగేవారు. మేము అంత ఎంతని మేము అంతగా ఎక్స్‌పెక్ట్ చేయలేదు మేము. ఎందుకంటే ఏదో తిరుగుతున్నారు, బర్త్‌డేలు కేక్ కట్ చేస్తున్నారు, డాన్స్‌లేస్తున్నారు, ఫోటోలు పెడుతున్నారు అనే మైండ్‌లోనే ఉండేవాళ్ళం గానీ, ఏదైనా సేవ చేసుకుంటున్నాడు అదేదనేది మామూలుగా వదిలేసేవాళ్ళు. చిరంజీవి గారు వచ్చి మాకు సాయం చేసి వీళ్ళందరూ మా కరోనా టైంలోనండి మాకు గొప్ప అంటే అంటారు కదా! మనకు ఒకటి ఇన్సిడెంట్ మన జీవితాన్నే మార్చేస్తదనేసి. మా కరోనా రావడం వల్ల నాకు తెలిసింది. నా ఫ్యామిలీ ఎవరు, నా బయటోళ్ళెవరు, నా ఫ్రెండ్స్ ఎవరు, నా మిత్రులు ఎవరు అనేది. నేను ఎలా నిలబడాలి. నేను ఇప్పుడు మోహన్ అని ఉన్నాడు. అతను ఈ రోజు లేడు. కానీ అతను వేసిన బోరింగ్ ఈ రోజు ఉంది. ఆ నీళ్ళు తాగినప్పుడల్లా అతను గుర్తుంటాడు. ఈ రోజు మనం మర్చిపోవచ్చు. కానీ బోరింగు, ఆ నీరు కొట్టినప్పుడు, ఆ మోటార్ వచ్చినప్పుడు, ఆ వచ్చినంటే ఎవరైనా అడుగుతారు, ఈ బోరింగ్ ఏం ఎవరు వేయించారు అనేసి. అది గుర్తుండిపోదు కదండి. మనిషి లేడు కానీ శాశ్వతం. అలాగా మనం ఉన్నంత వరకే, ఎప్పుడు ఎవరు వెళ్ళిపోతామో ఎవ్వరికీ తెలియదు. ఉన్నప్పుడు పది మంది మంచి చేసుకోవాలి, వెళ్ళిపోవాలి అంతే.
అసలు ఈ ట్రస్ట్ మెయిన్ ఉద్దేశం ఏంటి? దేనికి పెడుతున్నట్లు, ఏం చేస్తారు ఇక్కడ? అంటే ఎటువంటి సహాయ సహకారాలు అందిస్తారు? ఎలాంటి వారికి ఆదరణ కలుగుతుంది?
ఈ ట్రస్ట్ ఒక చిన్న పిల్లలకి, ముసలోళ్ళకి ఎవరికీ కాదండి. అందరూ ఎవరైనా రావచ్చు.
అంటే ఆలీలని కాదు,
వాళ్ళు వీళ్ళని కాదు, ఆ మతం ఈ మతం అని కాదు. ఎవరి కష్టం వచ్చినా ఇక్కడ భోజనం పెడతాము, ఇక్కడ పడుకోవడానికి స్థలం ఇస్తాము. ఒక మనిషికి కావాల్సింది ఏంటండి? నేల, నీరు, ఆశ్రమం. ఎందుకంటే మనం తినడానికి, ఉండడానికి ఉండాలి ఫస్ట్. అదే కదండి మనిషికి ఇంపార్టెంట్.
అంటే ప్రధాన ఉద్దేశం నిరాశ్రయులకు ఆశ్రయం కల్పించడమే ట్రస్ట్ ఉద్దేశం.
ట్రస్ట్ ట్రస్ట్ ఉద్దేశం. ఇప్పుడు మా ట్రస్ట్లో జాయిన్ అయినందుకు ఒకరికి ఏంటంటే బెనిఫిట్ ఏంటంటే, మా ట్రస్ట్లో ఎవరికి కష్టం వచ్చినా మా ట్రస్ట్ వాళ్ళు అందరూ వెళ్తారు. అది రూలు. ఎందుకంటే మా ట్రస్ట్లో ప్రధాన ఉద్దేశం ఏంటంటే, మనం పది మంది కూడా పది మందిలో ఒకరికి కష్టం వచ్చినా వాళ్ళ ఇంటికి అందరూ వెళ్ళాలి. అందరూ మనకు తెలిసినంత సాయం మనం చేయాలి. ట్రస్ట్కి ఎలా చేస్తున్నామో మన ట్రస్ట్లో ఉన్న వాళ్ళు కూడా మనం అలాగే చేయాలి. అది మా మెయిన్ ఉద్దేశం. ఎందుకంటే ఈ రోజు ట్రస్ట్లో జాయిన్ అయ్యారు, వీళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళ వాళ్ళ కుటుంబాన్ని మనం వేరు కదా, కుటుంబాలు కూడా కలాలి. పది మంది పది మంది కలిసాము, ఇప్పుడు పద్నాలుగు మంది కలిసామంటే పద్నాలుగు మంది కుటుంబాలు కలిస్తేనే మేము ట్రస్ట్ పెట్టాం.
Very good.
ఎందుకంటే మా ఈ రోజు వచ్చేసాం, భోజనం చేసేసాం, వెళ్ళిపోయామంటే అది కాదు. రేపొద్దున్న మేము ముసలోళ్ళు అయిపోతాము. మా పిల్లలు అనుకుంటారు, అమ్మ మీకు సేవ చేయలేకపోతున్నాం అనుకుంటే మేము వచ్చి ఇక్కడ జాయిన్ అయిపోవచ్చు. ఎందుకంటే ఇది మందే.
మన మన ట్రస్ట్ మనం జాయిన్ అయిపోవచ్చు, మనం ఉండొచ్చు.
Very good,
అందు గురించి అనేసి మనం ఇక్కడ మనం తింటే కదా మన పక్క వాళ్ళు తింటారు.
very good,
అందు గురించి అనేసి ముందు మనం జాయిన్ అయిపోతాం, మనకేం ఇది లేదు కదా. అందు గురించి మనకి రేపొద్దున్న మన పిల్లలు మనల్ని బయట పంపించేస్తారు, ఆశ్రమంలో వేయరు. అది కూడా మాకు ముందు ఉద్దేశంలోనే వేసుకున్నాం అనుకోండి, అంతే కదండి.
very good, very good.
ఎందుకంటే రేపొద్దున్న మా పిల్లలు చెడ్డోళ్ళు, మా పిల్లలు మనం చూడలేదు అని మనం అనుకోకుండా మన మట్టుకు మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. మన ధర్మం మనం నెరవేర్తించాలి. ఈ ట్రస్ట్లో ఉన్న వాళ్ళకి ఏ కష్టం వచ్చినా ఈ ట్రస్ట్ ఆశ్రమం ఇస్తుందండి, భోజనం పెడుతుందండి. మీరు మా ట్రస్ట్కి రండి, మా ట్రస్ట్లో వాళ్ళు చూడండి అంతే. జై శ్రీమన్నారాయణ.
మరి ఆ వినోద్, ఇదంతా ఒక పార్ట్ అయితే మరి ఈరోజు దాసరి బుజ్జి గారు ఫౌండర్లో మరి ఒకరు, తన భార్య జయమ్మ మనతో పాటు ఉంది. ఆ తనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, ఆ నేనేమంటానంటే ఈరోజు ఆ నలుగురు సినిమాలో చూసాం, కానీ ఇక్కడున్న మీ నలుగురు లైవ్లో చూస్తున్నాం. ఆ నలుగురు అది సినిమా మాత్రమే, అది ఏదో ఒక సబ్జెక్ట్ తయారు చేసుకున్నారు, ఆ సబ్జెక్ట్ని పొందుపరిచారు, దాన్ని స్క్రీన్ మీదకి ఎక్కించారు. కానీ బయట ఉన్న ఈ నలుగురు ఎవరైతే ఉన్నారో ఆ నలుగురు అనకూడదు, ఒకటి మన సరస్వతమ్మ గారి భర్త, ఒకటి మీ భర్త, రెండోది ఏంటంటే రాజుగారు వైఫ్, అలాగే మరి మన రావు గారు గారు మరి మన ఎదురుగా కనబడుతున్నారు. ఈ రోజు రిటైర్మెంట్ కూడా పుచ్చుకొని మన మధ్యన జాయిన్ అయ్యారు. అంటే రేపొద్దున రానున్న దినాల్లో ట్రస్ట్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి?
ఏ విధంగా అంటే మా అందరం ఒక్కొక్క ఫ్యామిలీ సార్, ట్రస్ట్లో కాదు ఒక ఫ్యామిలీలో కలిసిపోయాము. మాకు ఏ కష్టం వచ్చినా మా అందరం మా స్వామి గారు మాకు ఏ కష్టం వచ్చినా ముందుకు నడిపిస్తారు. ఇంకా ఇంకా మేము ట్రస్ట్ని ఇంకా పైకి తీసుకెళ్ళాలని చూస్తున్నాం సార్. మా పైన దేవుడు.
రైట్ రైట్ అన్న. అంటే మినిమం ఎన్ని ఫ్లోర్లు వేయాలని ప్లానింగ్?
మూడు ఫ్లోర్లు వేయాలని ప్రస్తుతానికి ఉన్నా సార్. మేము ప్రత్యేకంగా ఒక రూమ్ కట్టిస్తాం సార్, మా మామయ్య గారు అత్తగారి పేరు మీద. మా అయ్యగారు మన చనిపోయారు కదా, ప్రత్యే అంటే సపరేట్గా ఒకటి ఒక ఫ్లోర్ అంటే ఒక రూమ్ కట్టిస్తాం వాళ్ళ పేరు మీద.
అవును.
మా అందరం ఇప్పుడు కూడా ఇంకా ఇంకా పైకి నడిపిస్తాం సార్, నడుస్తుంది.
ఆకలి అనేవాడికి అన్నం పెట్టు, రెండు చేతులతో దండం పెట్టు అని ఒక నానుడిని ఈరోజు మీ ట్రస్టే దాన్ని సృష్టించింది.
అవును సార్.
ఏనా రేపు పొద్దున్న అంటే ఎటువంటి వారికి ఇక్కడ సహాయ సహకారాలు అందించబోతున్నారు?
ఈ వృద్ధులకు కానీ ఇంకా పిల్లలకు కానీ భవిష్యత్తు అంటే చదువు కానీ తిండే కాదు, వాళ్ళకి ఏ కష్టం వచ్చినా అన్నీ కూడా మేము ఆదుకొని ముందుకెళ్ళి వాళ్ళకు తీర్చిదిద్దాలని ఉద్దేశంతో ముందుకెళ్తాం సార్.
రైట్ అండి. అంటే
మాకు మాకు ఎంత వాళ్ళకి వాళ్ళకి ఎంత పెద్ద కష్టం వచ్చినా మేము ఉన్నాము. అంటే ముసలోళ్ళు ఏ కష్టం వచ్చినా ఇప్పుడు పిల్లలు వదిలేస్తున్నారు చాలా మంది, మనం చూస్తున్నాం. అలాంటి వాళ్ళు ఎవరు వచ్చినా మనకు ఓకే. మనం
చిన్న పిల్లలు కూడా వదిలేస్తున్నారు. అంటే మీరు చూస్తున్నారో లేదో, కాంప్లెక్స్ కానీ రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో కూడా చిన్న పిల్లలు కూడా రీసెంట్గా ఒక బా భార్య, ఒక తల్లి చిన్న కుమార్తెను వదిలేసి అనకూడదు కానీ ప్రేమించిన భర్తతో వెళ్ళిపోయింది. అంటే భర్తను కూడా కాదని, అంటే ఇలాంటివన్నీ చూస్తాం.
అవును సార్.
అంటే అటువంటి వారికి ఏమైనా సహాయ సహకారాలు అందించే విధంగా ఉందా?
అటువంటి వాళ్ళు ఎవరు వచ్చినా మన ట్రస్ట్కి కళ్ళు అందుకొని తీసుకుంటాం సార్. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా మనం ఉన్నాము అని చెప్పి మా స్వామి ఎవరినైనా తీసుకొని మేము అన్ని విధాలుగా వాళ్ళకి తీర్చిదిద్ది చదువులు విద్య బుద్ధినిచ్చి చక్కగా వాళ్ళ జీవితాన్ని సరిదిద్దుదామని.
ఇక్కడ దాసరి బుజ్జి గారు కానీ, మరి అలాగే మా కోయిలాడి శ్రీనివాసరావు గారు కానీ, మరి అలాగే మనకు కనబడుతున్నారు అక్కడ ఆ స్వామి ఆజ నాగ కామేశ్వరి గారు గారు భర్త ఆ కనకలింగేశ్వరరావు గారు, ఆయన కానీ రాజు గారు కానీ, వీరందరూ ఒక పార్ట్ అయితే మీరు ఇప్పుడు ఆ ముందుకు వచ్చారు.
మా స్వామి
అంటే లేచింది మహిళా లోకం, ఇప్పుడు నిద్ర లేచింది మహిళా లోకం అన్నట్లు
మా వెనక కుటుంబం ఉంది కానీ మా కుటుంబంతో మాకు ఇది లేదు.
అదే అన్నా నాన్న. ఆ రోజు పింగళ గారు రాసిన ఆ పాటను ఘంటసాల గారు పాడారు. కానీ ఈరోజు మళ్ళీ ఈ మహిళా లోకం ఈ తిరుమల నగర్లో మళ్ళీ రేపు పొద్దున్న ఎలా ముందుకు వెళ్ళబోతుంది?
బాగా సార్. ఇప్పుడు మా అందరం ఐకమత్యం ఉంటే ఏదైనా నడిపించగలం సార్, ఒకళ్ళ ముందు ఏది నడిపించలేము కదా. ఈ రోజు ఇక్కడ మా మేడం గారిని నేను మా స్వామిని సన్మానం చేయాలనుకున్నాం.
Very good.
మా స్వామి చెప్పారు, అందరం ఓకే అనుకుంటే కదా, నలుగురు వస్తే కదా ఆనందం ఉంటుంది సార్. ఇప్పుడు మేము ఇద్దరం ఒకళ్ళు భర్త భార్యలు వచ్చేస్తే ఏముండదు కదా.
అయిపోదు కదా.
అలాగే ఇంకా మాతో పాటు ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చూసి మా స్టేటస్లు చూసి ప్రతి ఒక్కరు మా చుట్టాలందరూ కూడా ఫోన్లు చేస్తారు సార్.
Very good.
మీ ఆయన గారు ఇలాగా ఉన్న దాంట్లో బిజినెస్ లో బిజీగా ఉన్నా ఇలా చేస్తారా అంటే బుజ్జి ఇలా కూడా చేస్తారని అందరు అడిగితే నేను ఎంతో పొంగిపోతుంది సార్. ఇంకా అందులో ఉన్న ఆనందం ఇంకేటి ఉంటుంది, ఇంకా నాకు కూడా చేయాలనిపిస్తుంది.
దానికి మించిన ఆనందం ఉండదు. అవును
ఇంకా మా పిల్లలు కొంచెం టెన్త్ అయిపోయి సెటిల్ అయిపోతే ఇంకా నేను కూడా చేయాలనిపిస్తుంది.
అవును అవును.
అందుకే ఒక ఖాళీ టైంలో మేము వెళ్తాం సార్ ట్రస్ట్కి, ఏదైనా సహాయపడాలంటే వెళ్తాం మేము కూడా.
ఇంకొకటేంటంటే
ఇక్కడ మా మేడం గారు అందరూ కూడా ఇంకా మాదుకు చూసి మా మహిళలు ఇంకా వస్తారు సార్.
రైట్.
ఇంకొక
మా మహిళలు అంటే పొంగిపోతారు.
విషయం ఏంటంటే విషయం ఏంటంటే వినోద్, మరి నిజంగా ఇదంతా ఒక భాగం అయితే ఈరోజు మా కనకలింగేశ్వరరావు గారు యొక్క ఎవరైతే ఉన్నారో మరి తన భార్య అయిన మరి కామేశ్వరి గారి యొక్క పదవి విరమణ కార్యక్రమం కూడా ఈరోజు ఓ పక్క స్లాబ్ వేస్తూ కూడా ఈరోజు మెయిన్ ప్రధానంగా పెట్టడానికి కారణం ఏంటంటే ఇది ఈ రోజైతే అందరూ ఏర్పాటు అవుతారు, ఏమైనా అందరూ కూడా మరొక వినూత్నమైన స్థాయిలో చేయొచ్చు అన్న ఆలోచన మీద ఈరోజు కార్యక్రమం జరిగింది. మరి తను కూడా మనతో పాటు ఉండడం మంచిది అది. మరి అమ్మా మీరు చెప్పండి, ఈరోజు ఓ పదవి విరమణ మరి దగ్గర దగ్గర నలభై ఒక్క సంవత్సరాలు మరి ఏదే రైల్వే డిపార్ట్మెంట్కి సెంట్రల్ గవర్నమెంట్కి సేవలు అందించారు. అది ప్రధానమైన డిపార్ట్మెంట్. ఎంతమంది ట్రైన్ ఎక్కుతుంటారు, ఎంతమంది వస్తుంటారు, వీళ్ళంతా డేటా అంతా మీ దగ్గర ఉంటుంది. అంటే ఒక ఉన్నతమైన పదవి, ఒక సూపరింటెండెంట్, చీఫ్ ఆఫీస్ సూపరింటెండెంట్గా ఈరోజు పదవి విరమణ చేస్తూ మళ్ళీ ఒక వినూత్నమైన స్థాయిలో ఈరోజు కొన్ని మీరు విధానాలు ప్రకటించారు. ఒకటి లక్ష రూపాయలు ఇవ్వడమే కాక ఈరోజు వీటికి అయ్యే ఖర్చు అంతా మీరే పెట్టుకున్నారు. ఎక్కడి నుంచి వస్తుంది ఇది దాతృత్వం?
దాతృత్వం అంటే మనం చేసేదే నేను చెయ్యలేకపోయానా, ఇంతమంది వీళ్ళందరూ కలిపి చేస్తున్నారు, వీళ్ళందరికీ కొంచెం మనం సపోర్ట్ చేసినా చెయ్యగలం. మనం వెళ్ళి అక్కడ చెయ్యక్కర్లేదు, మా వంతు సహకారం మేము అందిస్తాం ఏదైనా. మీ నేను ఇక్కడికి రావక్కర్లేదు, కానీ ఎక్కడున్నా మనలాగైనా ఎవరైనా అనుకుని చెయ్యొచ్చు. మనం అటెండ్ అవ్వకపోయినా మిగతా వాళ్ళకి దేనికి భయపడకండి, వెనకాతల మేమందరం సపోర్ట్, ఇదంతా మన ఫ్యామిలీ, మనందరం కలిపి చేద్దాం. నేను రాలేను కానీ ఎక్కడో ఉండొచ్చు, చెయ్యొచ్చు అని అనుకొని ఆ విధంగా ముందుకు వెళ్ళాలని నేను అనుకుంటున్నాను. ఇన్నాళ్ళు రైల్వేకి సర్వీస్ చేసా, అయిపోయింది. ఇక్కడ అవకాశం ఉన్నప్పుడు ఇక్కడ వచ్చి పార్టిసిపేట్ చేయడానికి దానికి నేను అనుకుంటున్నాను వీళ్ళందరితో పాటు కలిపి.
రైట్. కామేశ్వరి గారు, మన ఎదురుగా ఉన్న రావు గారు, ఆయన ఔన్నత్యం మేము చూస్తుంటాం, ఆయన మాట పద్ధతి తీరు అంట నిజంగా వెనక కంపల్సరీ సగభాగం మీరు ఉంటారు. ఇలా ఉండాలి, ఇలా చేయాలి. కొన్నిసార్లు కొన్ని మైనస్లు అయినప్పుడు కూడా చెప్తుండేది భార్య. ఎందుకనంటే
కానీ ఇక్కడొక విషయం, దా- ఆయన చూసి నేను నేర్చుకోవాలి తప్ప నాకు ఎక్కడ స- ఎంతసేపు ఆఫీసు, ఇల్లు, ఈ ప్రపంచమే నాది ఎంతవరకును.
ఆ. అవునమ్మా.
ఎందుకంటే అది గవర్నమెంట్ ఉద్యోగం కంపల్సరిగా నేను చేసుకోవాలి, ఫ్యామిలీని చూడాలి, చెయ్యాలి.
అవును. అక్కడ ఒక ఫ్యామిలీ ఉంది మీకు.
మరి అదే అది పెద్ద ఫ్యామిలీ నాకు.
రైల్వే డిపార్ట్మెంట్. మామూలు ఫ్యామిలీ ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కూడా మీ ఫ్యామిలీ ఉంది.
అది పెద్ద ఫ్యామిలీ. ఉంటుంది అన్ని చోట్ల. మేము ఇరవై ఐదు వేల మందికి జీతాలు డ్రా చేస్తాం, వాళ్ళకి ఫైనల్ పేమెంట్లు మేము చేస్తాం.
ఇరవై ఐదు వేల మందికి.
ఆ వాల్టేర్ డివిజన్ అంటే అంత మందికి మేము పేమెంట్ చేస్తుంటే ఎక్కడ తప్పు జరిగినా మమ్మల్ని పట్టుకుంటారు.
అమ్మా, ఆ,
అందుకు కాన్సన్ట్రేషన్ అంతా ఎన్నాళ్ళు వీళ్ళు సర్వీసులు చేస్తున్నా నేను దేని మీద పెట్టలేకపోయాను, అది ప్రధానం కాబట్టి ముందు దాని మీద చేసుకున్నాం అదే.
ఆ. అమ్మా, ఈ ఇరవై ఐదు వేల మందికి అక్కడ అందించారు.
ఇప్పుడు ఆ.
రేపు Swami Vivekananda Mother Teresa charitable trust తరపున కొన్- కొంత సమూహం రాబోతుంది. ఆ సమూహానికి అంటే కొన్ని వేలు దాటిపోవచ్చు, అది లక్షలు దాటిపోవచ్చు. ఇందాక అమ్మ అన్నట్లు ఒక చెట్టు వేస్తాం, అది వృక్షమై ఎక్కడో మహావృక్షం అయిపోద్ది అన్నట్లు ఆ, రాబోతున్న దినాల్లో కామేశ్వరి గారి చేతుల మీద ఎటువంటి సహాయ సహకారాలు అందించబోతుంది?
ఎటువంటి సహాయ సహకారం అంటే అది రా చైర్మన్ గారు నేను అనుకొని మాకు తోచిన విధంగా మేము అందిస్తాం.
ఉమ్.
అది ఏ విధంగా మాకు తోచిన విధంగా.
ఉమ్. మీకు తోచిన విధంగా. రైట్. అంటే ట్రస్ట్ సభ్యుల్లో ఇది ఫస్ట్ ఫ్లోర్ రన్నింగ్ అవుతుంది, రెండో ఫ్లోర్, మూడో ఫ్లోర్ ఆల్రెడీ ఒక బిట్టు ఆ, వీళ్ళు మామయ్య గారి పేరు మీద కూడా, దాసరి బుజ్జి గారి తండ్రి గారి పేరు మీద కూడా వారు అనౌన్స్ చేశారు. ఇప్పుడు మీరు పబ్లిక్ లో అంటే లక్ష రూపాయలు ఇంకా ఎవరికి ట్రస్ట్ సభ్యులు ఎవరికి చెప్పలేదు, సడన్ గా షాక్ ఇచ్చారు అందరికి, సర్ప్రైజ్, మాకు కూడా సర్ప్రైజే. అంటే ఎలాంటి కార్యక్రమాలు ఎలా చూడొచ్చు?
అలా ఆ టైంకి ఏది చెయ్యాలనిపిస్తే అప్పటికప్పుడు అనుకుని చేయడమే తప్ప ముందుగా అనుకునే ఆ ప్లాన్ అది ఎప్పుడూ లేదు నాకు.
ఉమ్.
ఆ టైంకి ఏది చెయ్యాలనిపిస్తే అది చెయ్యడమే అంతే దేనికైనా.
అంతే. మరి ఇంతకాలం పదవి విరమణ ఎలా ఉంది మేడం? అంటే ఇంతకాలం పదవి చేశారు కదా, ఒక్కసారి ఆ ఇన్- ఆ ఇంటిని విడిచిపెట్టి వస్తుంటాం, పెయిన్ పెయిన్ ఎలా ఉంటుంది?
అదొక కరెక్టే. చాలా బాధగానే ఉంటుంది.
ఎలా ఫీల్ అయ్యారు?
చ- అయితే ఇంత నలభై ఒక్క సంవత్సరాలు అందరితో కలిసి వా- అందరితో పనిచేసి అందరిని చూసి అందరు ఆఫీసర్స్ ని చూసి వచ్చాక ఆ ఇంటిని వదిలి వచ్చేస్తుంటే బాధ అనిపించింది.
ఒకటా రెండా? ఆ, ఆ, ఉమ్,
కానీ తప్పదు మరి, ఎవరికైనా రిటైర్మెంట్ అన్నది తప్పదు.
రైట్.
ఇప్పటికీ మా వాడు కూడా మేడం మీరు రండి ఒకసారి, మీరు రండి, మాకు కావాల్సిన ప్రాబ్లమ్స్ చెప్పండి అని పిలుస్తూనే ఉన్నారు.
రైట్.
ఒక- వాళ్ళు పిలిచినప్పుడు వెళ్తూ ఉంటాం, వస్తూ ఉంటాము. అయ్యో వాళ్ళకి తెలియక మన అడుగుతున్నారు కదా అనేసి ఎంత అవకాశం ఉన్నా అక్కడ కొంత సర్వీస్ చేసాం, ఇంకా మిగతాదా ఏదైనా అవకాశం ఉంటే ఇక్కడ ఎవరు పిలిచినా వస్తాం దానికైనా.
రైట్.
అది
అంటే రావు గారు కూడా ఈ బోర్డులో వన్ ఆఫ్ the founder నలుగురిలో. ఆ, చాలా సార్లు మనం చెప్పుకుంటాం కదా, మా హస్బెండ్ కార్పొరేటర్ లేదా ఎమ్మెల్యే, ఎంపీ, అవి ఫైవ్ ఇయర్స్ ఉంటాయి, వెళ్ళిపోతాయి అవి. కానీ ఇది శాశ్వతం.
ఈయన ఒకవేళ అనకూడదు, తదనంతరం కూడా అక్కడ కంపల్సరీ గుర్తులు ఉండిపోతాయి. మో మోహన్ గారు మోహన్ గారు నిన్న మొన్న మనకు కలిశారు, మోహన్ గారు కలిశారు. ఆయన మొదటి రోజు చూసాం, తర్వాత రోజు కనుమరుగైపోయారు. అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆయన చిరస్థాయి బోరింగ్ అలాగే ఉండిపోయింది. అలాగే రానున్న దినాల్లో అంటే మీరు చేసే కార్యక్రమం రైల్వే డిపార్ట్మెంట్ను కూడా ఇందులో కలపబోతున్నారా? మీ మీ ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్
మా వాళ్ళందరూ కూడా ఆయన స్టేటస్ అందరూ చూస్తూ ఉంటారు. మా ఫ్రెండ్స్ అందరూ కూడా చెప్తున్నాం మేము. ఎవరు అవకాశం వచ్చినా వాడు కూడా చూసుకొని చేస్తామనే చెప్తున్నారు. దేనికైనా అవకాశం ఉన్నంత వరకు.
రైట్. అమ్మా, ఈరోజు యవనస్తులే రేపు పొద్దున్న పునాదులు, ఏనన్నా పునాదులు అయిపోతున్నారు. అంటే ఈ ట్రస్ట్లో రానున్న దినాల్లో రేపు పొద్దున కలెక్టర్లు రావచ్చు, ఐఏఎస్లు రావచ్చు, ఐపీఎస్లు రావచ్చు, ఇంకా ఎంఆర్ఓలు కానీ మీరు చదువుకున్న వాళ్ళు కూడా ముందుకు వస్తున్నారు. అమ్మ ఈరోజు మరి మంచి కార్యక్రమంలో కూడా పాల్గొన్నారు, పదవి విరమణ కార్యక్రమంలో. రానున్న దినాల్లో యవనస్తులుగా ఎటువంటి సేవలు అందించబోతున్నారు?
ఎటువంటి సేవలంటే ఆహ్, ప్రస్తుతం ఉన్న ట్రస్ట్‌ని ఇంకా డెవలప్ చేద్దాము అని అనుకుంటున్నాం. అంటే ఇంకా తెలీదు, నేను ఇంకా ఏం సంపాదించలేదు. ఆహ్, నేను ఇంకా ఎదిగాక, సంపాదించాక నేనెంత చేయగలనో అంత చేద్దాం అనుకుంటున్నాను. ఇది అది అని నేను ఇప్పటికేమీ అనుకోలేదు. అప్పుడు నాకేది తోచితే నేను అది చేస్తాను.
ప్రస్తుతానికి అమ్మా నాన్నతో జర్నీ చేస్తాం, ఫాలో అవుతున్నాం అన్నారు.
అంతే. అంతే. అంతే.
అంటే ఎటువంటి మార్పులు తీసుకొస్తే బాగుంటుంది, ఇంకేమైనా మార్పులు చేస్తే బాగున్నాం, ఇది అలా చేస్తే బాగున్నాం, ఒక ఆలోచన ఉంటుంది కదా యవనస్తులకి. అంటే మాకంటే షార్ప్ మైండ్ మీదే, అంటే ఏం చేస్తే బాగుంటుంది?
ఏం చేస్తే బావుండంటే, అంటే వీళ్ళు చేస్తుందే ముందుగా చాలా బావుంది. చాలా మంచి ఆలోచనలతోనే వస్తున్నారు.
Very good.
ఆహ్, అది కన్‌స్ట్రక్షన్ అయ్యాక దాన్ని బట్టి ఇంకా ఏవైనా ఫర్దర్ మోడిఫికేషన్స్ ఉన్నాయా అప్పుడు ఇంకా తెలుస్తుందనుకుంటున్నా.
మీ పేరు నాన్న?
కరుణ అండి నా పేరు.
కరుణమ్మ. అంటే ఓ పక్క మంచి చదువు చదివావు, మంచి తల్లిదండ్రులకు ఒక కుమార్తెగా ఉన్నావు, అలాగే అందరికీ పిల్లలు ఉన్నారు, వీళ్ళ పిల్లలు కూడా చదువుతున్నారు. అంటే వీళ్ళందరికీ కలిపి ఒక టీంని ఏర్పాటు చేసి మంచి అంటే ఎడ్యుకేషన్ మైండ్లో, అంటే వాళ్ళు ఒక మైండ్లో ఉన్నారు, మీరు ఒక మైండ్లో ఎందుకే నెలకు
వెళ్ళొచ్చండి. వాళ్ వాళ్ళు చెప్పిన మార్గాన్నే మేము కూడా ఫాలో అవుతున్నాం కదండీ. వాళ్ళు లేనిదే మేము ఇంతవరకు వచ్చేవాళ్ళమే కాదసల. సో, వాళ్ళ మార్గంలోనే నడుద్దాం అనుకుంటున్నాను.
రైట్. వినోద్, ఇప్పటి వరకు చూసిన మరి కార్యక్రమం ఏదైతే ఉందో వారు మాట్లాడుతున్న విధానం మనం గమనించాలి. వారు ఒకరికంటే ఒకరు మించి మాట్లాడుతున్నారు. ఎందుకనంటే ఆ ట్రస్ట్ అనేది అందరూ పెడతారు, కానీ మా ఉద్దేశం వేరు. నిజంగా ఈరోజు పిల్లల తల్లిదండ్రులను వదిలేస్తున్నారు, ఓ పక్క ఆ భార్యలు కూడా భర్తలు కూడా మరి తల్లి పిల్లల్ని వదిలేస్తున్నారు, రివర్స్లో ఉందన్నమాట. అంటే అటువంటి వారికి ఆశ్రయం ఇవ్వడమే ఈరోజు ఈ యొక్క Swami Vivekananda Mother Teresa charitable trust ఉద్దేశమని. ఒక మొక్క వేస్తే నీరు కానీ మనం పోసినట్టు సంరక్షిస్తే అది ఆటోమేటిక్గా ఎదిగి అది మహావృక్షం అవుతుందంటారు. అలాగే మరి మరొకటి అన్నారు, ఈరోజు మొదట బిల్డింగే ప్రారంభం, కానీ ఇది మూడంతస్తుల బిల్డింగ్గా మరి రేపొద్దున రూపుదిద్దుకోపోతుందని. నిజంగా ఆకలి అన్న వాడికి అన్నం పెట్టడానికి, నీడ లేని వాడికి నీడ ఇవ్వడానికి, వస్త్రాలు లేని వాడికి వస్త్రాలు ఇవ్వడానికి, నిరాశ్రయులు ఎవరైనా అయిపోయారని అనుకుంటే మాత్రం కంపల్సరీ మాకంటూ ఒక ట్రస్ట్ ఉంది, రండి ఆ ట్రస్ట్లో మీరు జాయిన్ అవ్వండి. రానున్న దినాలు మాతో పాటు కూడా మీరు కూడా జర్నీ చేయడానికి ఒక మంచి అవకాశం అని. అలాగే మరి విద్యార్థులు అయినప్పటికీ కూడా వాళ్ళు ఒకటే చెప్తున్నారు, రానున్న దినాల్లో ఒకవేళ మంచి ఉన్నతమైన స్థాయిలో ఈ యొక్క ట్రస్ట్ని మేము తీసుకెళ్తామని, విద్యా దశలో కూడా పది మందికి ఉపయోగపడే విధంగా దాన్ని మేము కొనసాగిస్తామని వారు తెలియజేస్తారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో సిటీవీ న్యూస్ వైజాగ్, వేణుగోపాల్.